హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఆనపకాయ గుజ్జు కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకొని కట్ చేసుకున్న ఆనపకాయ ఒకటి తీసుకోవాలి. దీంట్లోకి కారం వేయము, పచ్చిమిర్చి కారమే వేస్తాం కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ తీసుకోవాలి. పచ్చిమిర్చి నేనైతే 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకోవాలి ముక్కల కింద. ఇవన్నీ కలిపి ప్రెషర్ కుక్కర్లో వేసేయాలి. ఈ కూర చాలా తొందరగా అయిపోతుందండి. 10-10 నిమిషాల్లో కూర రెడీ చేసేసుకోవచ్చు. కూర చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీంట్లో కొద్దిగా కూరకి సరిపడినంత ఉప్పు, పసుపు వేసేసి కొంచెం నీళ్లు కూడా వేసుకొని మనం ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ అయితే రానివ్వాలి. అంతే, చాలా ఈజీగా అయిపోతుంది. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఈ ప్రెషర్ పోయిన తర్వాత ప్రెషర్ తీసేసి దీనికి పోపు వేసేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. దీంట్లో మనం టమాటా కూడా వేసుకోవచ్చు, ఒకటి పులుపు కోసం. నేనైతే కొద్దిగా చింతపండు వేస్తున్నాను. చాలా అంటే చాలా తక్కువ, ఒక చిన్న రెమ్మ అనమాట. పసుపు నేను గుజ్జుగా చేసింది వేసేస్తున్నాను, ఈజీగా అయిపోతుందని. దీన్ని ఇలా మెదిపేసుకోవాలి, బాగా పప్పు మెదుపుకుంటాం కదా, అలా మెదిపేసుకుంటే సరిపోతుంది. దీంట్లో వాటర్ ఉంటాయి, మనం కొంచెం వాటర్ వేసాం కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం పోపు వేసి ఆ వాటర్ ఇంకిపోయే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు వేసుకుందామండి. పోపుకి కావలసిన వస్తువులు ఏంటంటే వెల్లుల్లిపాయి ఒక చిన్న రెమ్మ దంచి పెట్టుకోవాలి. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, కొత్తిమీర ఇవి ఉంటే పోపు వేసేసుకోవచ్చు. పోపుకి కూడా మనం ఆయిల్ ఎక్కువగా తీసుకోకర్లేదు, ఒక చిన్న గరిటెడు తీసుకుంటే సరిపోతుంది. చాలా healthy వంటకం అండి ఇది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ఒంటికి చలవ చేస్తుంది ఆనపకాయ కాబట్టి జ్వరం వచ్చినా ఏదైనా వచ్చినప్పుడు కూడా తినవచ్చు అనమాట. ఇప్పుడు నూనె కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి ముందుగాని. ఇవి చిటపటమన్నాక వెల్లుల్లిపాయి, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఈ కూర మీరు ఎంతమంది చేస్తారండి? మీరు చేసేవాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ కూడా దోరగా వేగాలి. ఈ వెల్లుల్లిపాయ మంచి వాసన వస్తుంది. కూరలో కూడా తీసి పడేయకుండా అన్నంలో కలిపేసుకుని తింటే కూరకి కూడా ఇంకా టేస్ట్ పెరుగుతుంది.
కరివేపాకు కూడా వేసుకుని వేయించేసుకోవాలి. ఈ పోపు అంతా దోరగా వేగాలి. దోరగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆనపకాయ గుజ్జుని వేసేసుకోవాలి. మొత్తం ఆనపకాయ గుజ్జు అంతా వేసేసుకుని అందులో వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం కొంచెం కలుపుకుంటూ మనం మూత ఏం పెట్టుకోకర్లేదు, జస్ట్ 2 అంటే 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. నేను చెప్పాను కదండి, ఇందులో రవ్వ పులుపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వ పులుపు కోసం ఒక టమాటా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒక చిన్న చిన్న చింతపండు రెమ్మైనా వేసుకోవచ్చు. నా దగ్గర గుజ్జు ఉంది చేసింది, ఆ గుజ్జుని కొంచెం వేసాను. అంతేనండి, 10 అంటే 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది కూర. ఇప్పుడు దించేసే ముందు మనం కట్ చేసి పెట్టుకున్న, కడిగి శుభ్రం చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కొంచెం ఉడికించుకుని దించేసుకుంటే మనకి కూర రెడీ అయిపోతుంది. కూర రైస్లోకి అయినా కానీ చపాతీలోకైనా కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ఇవి ఎవరైనా ఇప్పటివరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. కూర కనుక నచ్చిందా అండి? నచ్చితే please like, share and subscribe. నాకైతే కొంచెం ఉప్పు తగ్గింది అనిపించింది, అందుకని నేను కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. అంతేనండి, ఇంకా ఇందులో వాటర్ అంతా ఇంకిపోయింది, దించేద్దాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. ఇది వేడి వేడి అన్నంలోకి కలుపుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. Thanks for watching.